తీసుకోకపోతే మా మీద అనండి.
మీ మీరు అమ్ముకున్నారని చెప్పట్లే, ఆ పేరెంట్స్ మీ పైన చెప్పట్లేదు. అదే హెడ్ ఆఫీస్, ఎందుకంటే మీ- మీరు ఆల్రెడీ మొన్ననే చెప్పారు.
మాకు కావాల్సిన ఒక అతను మాకు దూరం చుట్టాం. ఎమ్మెల్యే గారి లెటర్ ప్యాడ్ కానీ మంత్రి గారి లెటర్ కానీ తీసుకుని రండి, మీ అబ్బాయి సీట్ ఇప్పిస్తామని నాతో స్వయంగా చెప్పిండు.
కూర్చోండి, మీరు కూర్చోండి.
అది ఇట్లా ఎన్ని అమ్ముకుంటున్నారు తెలవాలి ఫస్ట్.
సార్, వాళ్ళు అడిగే వాళ్ళ పేరెంట్సే కదా సార్, వాళ్ళకి సమాధానం చెప్పండి సార్, మేము వెళ్ళిపోతాం. వాళ్ళు ఏదైతే క్వశ్చన్లు అడుగుతున్నారో వాళ్ళకి సమాధానం చెప్పండి. వాళ్ళు అడుగుతున్నారు.
పొద్దున పూట ఎనిమిది గంటలకు రమ్మని చెప్తే మేము అరవై కిలోమీటర్ దూరం
ఈ టీసీఓకి ఏమాత్రం బాధ్యత లేని వ్యవహారం వ్యవహరిస్తుంది. టీసీఓ మీద మేము హెడ్ ఆఫీస్ పోవడానికి సిద్ధంగా ఉన్నాం.
సార్, మా బాబు పేరు ఆర్య. వచ్చి మాది నామవరం, మోతె మండలం, సూర్యాపేట జిల్లా. ఎనిమిది గంటలకు వచ్చినాం సార్. ఈ రోజు ఆన్లైన్ ఉందంటే వచ్చినాం. మా బాబు ఎగ్జామ్ రాసిండు, సీట్ రాలేదు. ఎనిమిది గంటలకు ఇక్కడికి వచ్చినాం.
ఆన్లైన్ చేసుకోవడానికి ఇమాంపేట వచ్చినాం, కౌన్సిలింగ్కి వచ్చినాం. పన్నెండు గంటలకి ఇమాంపేట స్కూల్ దగ్గరికి కౌన్సిలింగ్కి వచ్చినాం సార్. వచ్చిన తర్వాత పన్నెండు గంటలకి క్లోజ్ అని చెప్పారు. పన్నెండు గంటలకి క్లోజ్ అని చెప్పిన తర్వాత ఏం చెప్పారంటే మళ్ళీ ఇంకా మీకు రెండు గంటల తర్వాత మీకు కౌన్సిలింగ్ ఉంటుందని చెప్పారు. అయినాక మేము పక్కకు కూర్చున్నాం. ఆ ఫామ్స్ రెండున్నర వరకు తీసుకున్నారు సార్. పన్నెండు గంటలకి క్లోజ్ అని చెప్పింది, పన్నెండున్నర అది రెండున్నర దాకా తీసుకున్నారు. తీసుకున్న తర్వాత మేము కూర్చున్నాం. కూర్చున్న తర్వాత సీట్లు ఎలా చేస్తామన్నారు. కౌన్సిలింగ్ అంటే ఏంది, మాకు సీట్లు ఎంతమందికి వచ్చినాయి రాలేదని చెప్పడానికి మాకు అదొక కౌన్సిలింగ్ అని చెప్తే మేము వెయిట్ చేసినాం. మా పిల్లల్ని తీసుకొని వచ్చి ఇక్కడ కూర్చున్నాం. కూర్చున్నాక మేము వెళ్ళాం. వెళ్ళాక సెవెంత్ క్లాస్ పిల్లలకి ఎంతమంది దగ్గర దగ్గర ఏడు వందల మంది పిల్లలు వచ్చారు అప్లికేషన్ ఫామ్స్. అక్కడ ఉన్న సీటు బాయ్స్కి ఒకటి, గర్ల్స్కి ఒకటి, రెండు సీట్లు. ఆన్లైన్లో మాకు ఇవ్వాలి కదా సార్, ఒక సీటు ఉంది, రెండు సీట్లు ఉన్నాయని చెప్పాలి కదా. ఒక ఇరవై సీట్లు ఉన్నప్పుడు ఆన్లైన్ చేసుకోమని చెప్తే ఇరవై మంది పిల్లలకైనా న్యాయం జరిగినా మేము సంతోషపడేవాళ్ళం. ఏడు వందల మంది పిల్లలల్లా ఒక్క సీటు ఉంది సార్. ఆ ఒక్క సీటు మేము ఇదేందని అడిగితే మాది ఇంతే అంటారు. మేము లోపలికి వెళ్ళి చూస్తే అన్ని జీరోలు ఉన్నాయి. మేము లిస్ట్ చూస్తే మేము ఎక్కడ దాకా లోపలికి వెళ్తే బయటకు వెళ్ళమని చెప్తున్నారు పోలీస్ వాళ్ళు. బయటకు వెళ్తే మమ్మల్ని గుంజుకొని జీప్ ఎక్కిస్తున్నారు. అక్కడ అక్కడి నుంచి మమ్మల్ని లోపలికి తీసుకెళ్లారు. మీకు ఫామ్స్ చూపిస్తారండి, మీకు అన్యాయం జరుగుతుందని చెప్పారు సార్. మేము లోపలికి వెళ్ళాం.
ఇటు చూడమ్మా, ఇటే ఇటే చూడు.
లోపలికి వెళ్తే లోపలికి వెళ్ళాక ఏం చెప్పారు, అక్కడ అన్ని జీరోలు ఉన్నాయి సార్. మఠంపల్లి మాత్రం ఓల్డ్ సెవెంత్ క్లాస్ బాబుకి ఒక్క సీట్ ఉంది సార్.
ఏం జరిగింది అనుకుంటున్నారు మరి? అట్లా ఏం ఫ్రాడ్ ఎట్లా జరిగిందని ఏమనుకుంటున్నారు మీరు?
ఏం జరిగింది సార్, సీట్లు ఉన్నాయి అని ఆన్లైన్ ఇస్తేనే మేము ఇక్కడ దాకా అప్లికేషన్ ఇవ్వడానికి వచ్చినాం. ఆ సీట్లు ఎటు పోయినాయి, అసలు ఎన్ని సీట్లు ఉన్నాయి, అసలు సీట్లు లేనప్పుడు మాకు అప్లికేషన్ ఎందుకు ఇచ్చిర్రు? మాకు జీరో అని పేరెంట్స్ మేము దగ్గర దగ్గర తొమ్మిది పది గంటల దాకా ఇక్కడ ఇక్కడ ఉన్నాం సార్. మేము ఇక్కడ ఉన్నాం.
ఆగు.
ఇప్పుడు ఏం చేసారు సార్, లాస్ట్ టైంలో ఫైవ్ థర్టీ ఫైవ్ అవుతుంది టైము, ఫోర్ థర్టీ అవుతుంది. ఇప్పుడు మాకేం చెప్పారు సార్, మీదంతా జీరో, మీకు సీట్లు లేవని చెప్పారు సార్. సీట్లు అమ్ముకున్నారా లేకపోతే ఆన్లైన్ తప్పించిరా?
ఆగు.
అసలు ఎక్కడి నుంచి జరిగింది ఈ?
మీరు ఏం కావాలని డిమాండ్ చేస్తున్నారు?
మాకు మాకు న్యాయం కావాలి, మా పిల్లలకు సీట్లు కావాలి. మేము న్యాయం కోసం కొట్లాడుతున్నాం. మాకు ఆన్లైన్లో పిల్లలకు సీట్లు ఉన్నాయని చెప్తున్నాం. మేము ఇప్పటి వరకు పిల్లల్ని పెట్టుకొని కూర్చున్నామండి. మేము వన్ అవర్ అయింది. మేము అక్కడికి ఎక్కడికి స్టేజ్ దగ్గరికి వెళ్ళి ఫుడ్ కోసం పోతే వందల మంది జనాలు, ఇక్కడ ఉన్న జనాలు, ఫుడ్ దొరకలేదు, వాటర్ లేదు సార్ మాకు. ఇప్పటిదాకా కూర్చున్నాం. పిల్లలు, మా ఇద్దరు పిల్లలకి జ్వరాలు వచ్చినాయి సార్, పక్కనే ఉన్నారు. ఆ పిల్లల్ని తీసుకొని ఎటు వెళ్దామన్నా చైకి సూదుంది, ఎటు జరుగుదామన్నా జనాలు ఒత్తుకుంటారు. లోపలికి పోతే బయటకు బయటకు అంటారు, బయటికి పోతే మమ్మల్ని పోలీసు వాళ్ళు గురించి పక్కకేస్తారు, జీప్ ఎక్కిస్తారు. మేమేం తప్పు చేసినాం సార్? మాకు అప్లికేషన్ ఇవ్వడం వల్లనే కదా మేము ఇంత దూరం వచ్చింది. అప్లికేషన్ ఇవ్వకపోతే మేము ఎందుకు వస్తాం?
సరే, ఓకే. ఇప్పుడు ఇంతకు ఏం కావాలంటున్నావు?
మా పని మేము చేస్తాం. మాకు న్యాయం కావాలి సార్, మా పిల్లలకి సీట్లు కావాలి, ఈ పేరెంట్స్కి న్యాయం జరగాలి.
రైట్
ఆ సీట్లు అమ్మిరా లేకపోతే దోపిడీ చేసిరా ఏందనేది మాకు అదొక కన్ఫర్మ్ చేయండి సార్.
రైట్, ఓకే, రైట్, నువ్వు ఆగు.
మా పిల్లలకి.